ప్రజల ఆలోచన విధానం మారుతుంది ఎప్పుడు కూడా. పార్టీలు లేదంటే పార్టీలో నాయకులు అనుసరించే విధానాల ఆధారంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఊహించుకుంటారు. ఇప్పుడు చాలామంది రాజీనామా చేసి వెళ్ళిపోతున్న వాళ్ళని కొంతమంది అయితే వాళ్ళు పోతే ఏంటి ఉంటే ఏంటి, ఆ మొత్తం 1 నుంచి 175 వరకు జగనే కాబట్టి ఎవరున్నా రేపొద్దున ఎవరు వచ్చినా Jagan గెలవాలనుకుంటే Jagan చూసే ప్రజలు ఓటేస్తారు తప్ప నాయకులను చూసి కాదు అనేది. అలాగే పోయిన వాళ్ళు కూడా Jagan కి మంచి చేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వెళ్ళిపోతున్న వాళ్ళు ఎవరు కూడా ఏదో వాళ్ళని పక్కన పడేసిన నాయకులు కాదు, వాళ్ళేమో వైసీపీలో అన్యాయానికి గురైన నాయకులు కాదు, వైసీపీలో Jagan దగ్గర ఉండి చిత్రహింసలు పడ్డ నాయకులు కాదు, వాళ్ళందరూ కూడా మంచి మంచి పదవులు అనుభవించిన వాళ్ళే. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ ఉన్నాడు, ఆయన మంత్రి పదవి అనుభవించారు. ఆయన విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, రాజ్యసభ ఎంపీగానే కొనసాగి ఆయన ఇప్పుడు మన రాజీనామా చేశారు. మోపిదేవి వెంకటరమణ ఆయన కూడా పిలిచి పదవి ఇచ్చారు అప్పుడు రెండుసార్లు కూడా. అలాగే ప్రతి ఒక్కరు కూడా రాజీనామాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఆర్ కృష్ణ వెళ్ళిపోయారు, ఆయన ఎక్కడో తెలంగాణ ఉన్న ఆయన బీసీ నాయకుడిని తీసుకొచ్చి ఆయనకి రూపాయి తీసుకోకుండా ఫ్రీగా పదవి ఇచ్చారు, రాజ్యసభ ఎంపీ ఇచ్చారు. ఇలాంటి అంటే ఇదంతా జనాలు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆళ్ళ నానికి మంత్రి పదవి ఇచ్చారు, ఇలా ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు జనాలు. కొంతమందికి సాధ్యం కాలేదు అనుకోవచ్చు, భీమవరం గాని శ్రీనివాస్ లాంటి వాళ్ళకి సాధ్యం కాలేదు, ఓకే అక్కడ జిల్లాలో రేషియో ఇవన్నీ ఉంటాయి, జిల్లాకి ఎన్ని మంత్రి పదవులు ఇస్తారు, ఓకే పార్టీని అంటిపెట్టుకుని ఉండుంటే కష్టపడే వాళ్ళని ఖచ్చితంగా Jagan గుర్తిస్తాడు అనే నమ్మకం ఉండుంటే ఇవాళ కాకపోతే తర్వాత ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే ఖచ్చితంగా ఆయనకు పదవి వచ్చి ఉండేదేమో, రాలేదు, ఈ లోపల ఆయన వెళ్ళిపోయారు, అది వేరే విషయం, అది ఆయన వ్యక్తిగతం. కాకపోతే ఇదంతా ప్రజలు ఆలోచిస్తున్న నేపథ్యంలో అది సింపతి గెయిన్ అవుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి నష్టాన్ని అయితే తెచ్చిపెట్టట్లేదు అనేది కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం.